ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లక్ష్మికి నొప్పులు రావడంతో ఇంకొకసారిగా అమ్మ అమ్మ నరుస్తూ ఉంటుంది. ఇంకా భాస్కర్ లక్ష్మి దగ్గరికి వెళ్ళి నొప్పులు వస్తున్నాయమ్మా, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఇంకా బయటికి వస్తాడు. ఇంకా బయట అరవింద, మిత్ర వాళ్ళు ఉంటారు. ఏమైంది భాస్కర్ అంటే మా చెల్లికి నొప్పులు వస్తున్నాయి అని చెప్పగానే హాస్పిటల్కి వెళ్దాం పదా, తీసుకువెళ్తామని చెప్పి ఇంకా అరవింద అంటుంది. ఇంకా భాస్కర్ లక్ష్మి దగ్గరికి వచ్చి మా చిన్నయ్య గారు ఉన్నారు, హాస్పిటల్కి తీసుకువెళ్తారు, వెళ్దాం పద లక్ష్మి అని అంటే వద్దన్నయ్య, నాకు నార్మల్ డెలివరీ అయిపోతుంది, హాస్పిటల్కి వద్దు అని అంటూ ఉంటే మళ్ళీ ఈ టైంలో మనకి వెహికల్స్ కూడా దొరకవమ్మా, అత్యవసరం అయితే మళ్ళీ వెహికల్స్ దొరకవు కదా, హాస్పిటల్కి వెళ్ళిపోదామని చెప్తే ఇంకా లక్ష్మి వద్దని అంటుంది. నేను ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు, పదమ్మా హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఇంకా భాస్కర్ తీసుకువెళ్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.